మొదటి కోరింతలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటో వచనం, నాలుగో వచనం, ఐదో వచనం, ఆరో వచనం, ఏడో వచనం. మరియు సహోదరులారా, ఆత్మ సంబంధమైన వరములను గురించి మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు. కృపావరములు నానా విధములుగా ఉన్నవి, కానీ ఆత్మ ఒక్కడే. మరియు పరిచర్య పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి, కానీ ప్రభువు ఒక్కడే. నానా విధములైన కార్యములు కలవు, కానీ అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవుడు ఒక్కడే. అయినను అందరికీ ప్రయోజనము ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడుచున్నది. ఒకటి కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటి, నాలుగు, ఐదు, ఆరు, ఏడవ వచనం. మరియు ఆత్మ సహో మరియు సహోదరుల ఆత్మ సంబంధమైన వరములను గురించి మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు. కృపావరములు నానా విధములుగా.